Welcome to Sivazee studio. ఈరోజు మన టాపిక్ రాళ్ళు వేసిన చేతులతోనే పూలు వేయించుకున్న పవన్ కళ్యాణ్ అనే విషయం మీద చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే 2014లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక అమరావతి క్యాపిటల్ విషయంలో ల్యాండ్ పూలింగ్లో భాగంగా ఇబ్బంది పడుతున్న రైతులు నిరసన వ్యక్తం చేస్తుండగా వారికి సంఘీభావం కోసం పవన్ కళ్యాణ్ అమరావతిలో పర్యటన చేసి తన మద్దతు ప్రకటించారు. ఆ తరువాత చంద్రబాబు ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్లో కాస్త వెనక్కి తగ్గడం కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ పర్యటనలో భాగంగా అమరావతి ప్రాంతంలో కొంతమంది రాజధాని మద్దతుదారులు పవన్ కళ్యాణ్పై రాళ్ళు విసరడము, ఆ తరువాత సంఘీభావం స్పీచ్లో భాగంగా అతను చెప్పినట్లే తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోవడము, 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి ఆ ప్రాంతాన్ని సర్వనాశనం చేసేయడము అందరికీ విదితమే. ఇప్పుడు అమరావతి ప్రాంత ద్రోహి అయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకలించడంలో కీలక పాత్ర వహించిన పవన్ కళ్యాణ్ నిన్న అదే ప్రాంతం మీదుగా సచివాలయానికి వెళ్ళగా రాళ్ళు వేసిన చేతులతోనే పూలు వేసి, పూల వర్షం కురిపించి, పూల రహదారి మీద నడిపించి అమరావతి ప్రజలు, రాజధాని రైతులు బ్రహ్మరథం పట్టారు. ఇదిలా ఉండగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమరావతి ఉద్యమం చేస్తున్న రైతులను పరామర్శించి వాళ్లకు అండగా ఉండడానికి, అక్కడి పరిస్థితులను తెలుసుకోవడానికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ను మొన్నటి జగన్ ప్రభుత్వ పోలీసులు కంచె వేసి అడ్డుకున్నారు. అదే పోలీసులు అదే పవన్ కళ్యాణ్ను అదే ప్రాంతానికి విచ్చేసిన తరుణంలో అదే చేతులతో ప్రభుత్వ లాంఛనాలతో గౌరవ వందనం చేసి ఆహ్వానించారు. ఈ విధంగా అడ్డుకున్న చేతులతోనే సెల్యూట్ చేయించుకొని రాళ్ళు వేసిన మనుషులతోనే పూల వర్షం కురిపించుకున్న పవన్ కళ్యాణ్ను చూసి విమర్శించిన నోళ్లు పొగడ్తలతో ముంచెత్తాయి. ఈ సంఘటనలు చిత్తశుద్ధితో తన పని తాను చేసుకుంటూ వెళ్తే ఎత్తిన ప్రతి వేలు ముడుచుకుంటుంది, జారిన ప్రతి నోరు మూసుకుంటుంది అని చెప్పడానికి చక్కటి ఉదాహరణగా నిలిచింది. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.